నెల్లూరును నెంబర్ 1 స్మార్ట్ సిటీగా చేస్తానని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన 9వ డివిజన్లో కుసుమార్జునవాడలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
నరసింహ ఉన్నాడా?
రిజర్వేషన్ ఏముంది?
ఎస్సీ మారింది సార్.
ఇంకేమైతే చక్కగా చూడు.
వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం.
మా మహాశక్తి అందరూ ముందుకు రండి, ముందుకు రండి అందరూ.